మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఏం తప్పులు చేశారు గతంలో? అంటే ఈ మార్పు రావడానికి మీలో?
తప్పులని కాదు కానీ సుభాష్ పాలేకర్ పద్మశ్రీ వచ్చింది కదా, ఆయన ఒక ఆర్గానిక్ ఫార్మింగ్ గురించి చెప్పేవాడు అంతకుముందర 2009లో. అంతకుముందర నాకు కూడా అసిడిటీ, అల్సరు, జలసిల్లు, రైసే, కేకులు, ఐస్ క్రీములు.
అదే ఎందుకు ఉండేదని, ఎందుకు వచ్చింది అది? రైసు సేమ్ అన్నీ అందరు చేసే తప్పులే.
అంటే మేము తప్పు మా ఏజ్లో కొన్ని తక్కువ తప్పులే చేసాం. మా కమరకట్లో స్వీట్లో అంటే బెల్లమో ఏదో చక్కెర ఉండేది. ఇప్పుడులాగా రకరకాల భయంకరమైన నోట్లో పెట్టుకుంటే టప్పని బేలిపోయేటివి ఏంటేంటివో, సెంటర్ ఫ్రెష్, సెంటర్ ఏంటివో అవి, స్టింగ్ అంట దాని పేరు ఏందో ఒకటి, అంటే కాటేస్తుంది నేను వాడి చెప్తాను. అట్లా విచిత్రమైన రకరకాల ఫుడ్లు వచ్చినాయి, అసలు ఊహించం మనం, ఊహించలేము. మా టైంలో అంత బ్యాడ్ లేదు కదా, అందుకని నడిచింది కథ.
అవును,
అయినా మాకు అసిడిటీలు, అల్సర్లు, రకరకాల సమస్యలు ఉన్నాయి. అది నేను ముఖ్యంగా ఏమంటే రైసు రైసు రైస్ తినే వచ్చింది నాకు కూడా అసిడిటీ.
అదే ఎక్కువ అంతే కదా.
ఎందుకంటే ఏం జరుగుతుంది, వెరీ సింపుల్ అండి, సైన్స్ ఇది. ఇప్పుడు రైస్ వేసినారు, ఫైబర్ లేదు, అరిగిపోతుంది. అరిగిపోయి ఏమవుతుంది, మీకు బాడీలో 5 to 6 grams of blood ఉంటుంది. మీకు 5 to 6 grams of glucose కావాలి అంతే. ఎక్కువ ఉంటే దాన్ని అవసరం లే. అది ఎక్కువ ఉంటే ఏం చేస్తుంది బ్రెయిన్, రే ఎక్కువ డబ్బులు సంపాదించినోడు ఎత్తి పెడతాడు కదా, ఎఫ్డీలు వేస్తాడు. ఇంకా ఎక్కువైతే బాత్రూంలో గోడలు దువ్వేసి లోపల పెడతాడు, ఇంకా ఎక్కువ అటకలో పెడతాడు. అట్లా అది ఎక్స్ట్రా గ్లూకోజ్ అంతా గ్లైకోజెన్గా మార్చి కండరాల్లో మజిల్స్లో ఎత్తిపెడుతుంది. ఎత్తిపెట్టినప్పుడు మళ్ళీ వాడుకునే దానికి డ్రా చేసుకుందామని ఎత్తిపెడుతుంది. అది ఎత్తిపెట్టే లోపల మళ్ళీ నువ్వు ఇంకో 2 ఐస్ క్రీములు తింటివి, 2 స్వీట్లు తింటివి, 2 కూల్ డ్రింకులు తాగుతావి, 2 కాఫీలు తాగుతావి. దాన్ని ఏం చేస్తుంది, ఇంకా అవసరం లేదు వీడికి అని దాన్ని ఫ్యాట్గా మారుస్తుంది. మార్చి లివర్లో గివర్లో అన్నీ పెట్టి గ్రేడ్ 1 గ్రేడ్ 2 ఫ్యాటీ లివర్లు కావడము, ఒబీస్ కావడము, ఇవన్నీ అయితే వస్తారు. అట్లా 10 ఏళ్ళు అబ్యూజ్ చేసి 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 దాన్ని మొత్తం సిస్టమ్ అంతా భిన్న వేయాలా, ఫైర్ అయిపోవాలా. మీరు పేపర్ తీసుకొని పొయ్యిలో వేసారనుకో, ఎంతసేపు కాలుతుంది, మంట పోయా, మళ్ళీ పేపర్ వేయాల్సిందే.
అవును,
అట్లా రైస్ తింటే అరిగిపోయా, గ్లూకోజ్గా మారిపోయా, ఫ్యాట్ అయిపోయా, మళ్ళీ ఆకలేసా, ఎందుకు బ్రెయిన్ ఖాళీ అయిందిరా ప్లీజ్ అంటే మళ్ళీ నువ్వు పేపర్ వేస్తేవి, మళ్ళీ వేస్తేవి.
అంతే.
అట్లా విపరీతంగా హైలీ క్విక్లీ డైజెస్టెడ్ ఫుడ్స్ తింటే మీకు సమస్య రోగాలు వస్తాయి.
అది.
Very simple. ముందు అందుకే ఒకసారి తింటే యోగి అన్నారు. ఎందుకు? ఒకసారి తింటే సరిపోతుంది అని. ఆ ఒకసారి ఫుడ్ కూడా చాలా జంతువులు దొరకదు కదా మనకు.
అవునవును.
Our food is secured. అది బ్యాలెన్స్ ఫుడ్ తినేవాళ్ళు సాయంత్రం ఏదో తిన్నారో తినలేదో, ఏదో అర్లీగా గూట్లో దీపం నోట్లో ముద్ద పెట్టేసి తినేసి కంప్లీట్ చేసి 6 గంటలకు క్లోజ్ చేసి 8 గంటలకు పడుకుంటే ఎవరికైనా 3 గంటలకు నిద్ర వస్తుంది. ముసలి వాళ్ళకైతే 2కే మెలకు వస్తుంది, 1 గంటకే మెలకు వస్తుంది. వాళ్ళు ఏదో అందరూ లేస్తారు కదా, ఇట్లా దొర్లి అట్లా దొర్లి 3కి లేచి ఆవులు గడ్డి కోయడం ఏదో పనులు అంతా ఉండి సఫిషియంట్ టైం ఉండేది వంట వండేదానికి, అన్నిటికీ ఉండేది, ఎవరికి స్ట్రెస్ ఉండేదిలే. ఇప్పుడు విపరీతంగా 6 సార్లు 7 సార్లు తింటాడు, 2 సార్లు తింటే భోగి ఎంజాయ్ చేయరా అన్నారు.
అవును. ఆ మధ్య వచ్చింది సార్ అది, ఆ ఫ్యాడ్. అది ఏంటంటే ఆ రెవల్యూషన్ వచ్చింది మధ్యలో, ఈట్ 5 meals a day అని.
దరిద్రం అది.
దరిద్రం.
అంటే ఇప్పుడు ఎవరో చెప్పిన దరిద్రం అని కాదు, నేను 5 మీళ్ళు తిన్నప్పుడు కొంతమంది డాక్టర్లు చెప్పినట్టు నువ్వు అసిడిటీ నీకు 3+ ఎరోషన్స్, ఎండోస్కోపీ చేసినాను నాకు 3+ ఎరోషన్స్ అంటే లోపల పుళ్ళు. అందుకని నాకేమి గ్యాస్ మంట తినాలా ఇక్కడ పెట్టుకుంటాం ఫుడ్ తినలేను, ఏడ్చుకున్న రోజులు ఉండే తినలేక రాత్రి నిద్ర వచ్చేసి మంట నిద్ర పట్టదు, బిస్కెట్లు తిని నీళ్లు తాగి పడుకుంటే కొంచెం నిద్రపోయేది. అట్ట బాధలు పడినా ర్యాంటిడిన్, సిమెటిడిన్, ఓమేజులు, జలసిల్లు అని ఏం పోలే. రాగి ముద్ద తిన్నప్పుడు కొంచెం బెటర్గా ఉన్నట్టు అనిపిస్తే ఊరే నాయన అని పొద్దునే లేస్తానే పళ్ళు తోముకున్నా తోముకుపోయినా 1 లీటర్ రాగి జావ తాగేసేది. మొత్తం మ్యూకస్ మెంబ్రేన్ అంటారు బాడీ మ్యూకస్ మెంబ్రేన్.
అవును.
అదే మనకు ఈ హైడ్రోక్లోరిక్ యాసిడ్ కూడా పొట్ట మీద డ్యామేజ్ చేయకుండా ఆపుతూ ఉంటుంది. అది డ్యామేజ్ అయితేనే చిన్నగా గ్యాస్ట్రిక్ ట్రబుల్తో స్టార్ట్ అయ్యి అసిడిటీ అయ్యి అల్సర్లు అయ్యి పెప్టిక్ అల్సర్లు అయ్యి కట్ చేసి కుడతా ఉంటారు. అది రీబిల్డ్ అయిపోయింది నాకు. ఇప్పుడు నీ ఏకాదశి అంటే నేను ఏకాదశిని కాదు పర్టికులర్ కాదు, కానీ ఏదో పెద్దోళ్ళు ఏకాదశికి ఉపవాసం ఉంటే మంచిది అన్నారు. టైం టెస్టెడ్ కదా, డబ్బుల కోసం చేయలేదు కదా వాళ్ళు. ఇప్పుడు ఉన్నట్లు కూల్ డ్రింకులు అన్నీ స్పోర్ట్స్ అనే కథ చెప్పి కూల్ డ్రింకులు అమ్మేసేది, లిప్స్టిక్లు అమ్మేసేది చేయలేదు కదా అప్పుడు. సో దాన్నే ట్రస్ట్ it.